పాస్టమ్మ పుట్టినరోజైనా కూతురు పుట్టినరోజైనా అయితే పని కట్టుకొని షాపింగ్ కోసమే సింగపూర్ వెళ్ళి దుబాయ్ వెళ్ళి వాళ్ళకి ఏదైనా కొనిపెట్టి తీసుకొస్తున్నారు పుట్టినరోజుకి. బా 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 బా, నీ కష్టం కాదు, ఇదే నా క్రైస్తవ జీవితం. లేకపోయినా ఉన్నా లేకపోయినా మరి యెజెబెలు మంచి ఫాములో ఉంది, చెలరేగిపోతే 450 మంది బయలు ప్రవక్తలకి జీతాలు ఇచ్చి పోషిస్తుంది. ఈయనేమో కొండల్లో ఉన్నాడు, తిండి లేకుండా ఉన్నాడు, అడవిలో ఉన్నాడు, వాగు దగ్గర ఉన్నాడు, చెట్టు కింద ఉన్నాడు. ఈ బతికేందుకు నేను కూడా యెజెబెల్కి దండం పెట్టితే నన్ను కూడా ఏదో తిండి ఇస్తుంది, బత్యం ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది. అసలు అటు రావాలనే చూస్తుందా సైతాను. కానీ ఏలియా ఛే సావునన్నది వస్తారుగా, నేను పోయి డబ్బులు తెచ్చుకుంటే దరిద్రం. రాజీ పడిపోయిన బతుకు బతుకుదామా? విలువలు లేని బతుకు బతుకుదామా? దేవుని కొరకు రోషము కలిగిన జీవితం జీవించాలి. రాజీ పడిపోకూడదు. ఒకసారి పాపను వద్దామంటే అసహించుకుంటే మళ్ళీ తిరగకూడదు. కక్కిన దానికి కుక్కలాగా, కడగబడి బురదలో పందిలాగా మారకూడదు. చిచ్చి నేను వద్దనుకున్నాను, నాకు ఈ అలవాట్లు వద్దు, నాకు ఈ సంబంధాలు వద్దు, నాకు ఈ మాటలు వద్దు, నాకు ఈ కనెక్షన్లు వద్దు, నిలబడిపోవాలంతే దేవుని కోసం. నరావతారం పరిశుద్ధమైన జన్మని, ఆయన గ్రంథం పరిశుద్ధ గ్రంథమని, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని పరిశుద్ధులు అంటారని బైబిల్ గ్రంథంలో దేవుడు రాశాడు. కొరింథీ పత్రిక మొదటి వచనంలో మాట్లాడుతూ కొరింథులో ఉన్న సంఘమునకు అనగా పరిశుద్ధులకు అంటూ ప్రారంభించాడు. అంటే సంఘం అంటే నేను మనసులో ఆయన దృష్టిలో ఉన్నది పరిశుద్ధులని. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 4వ వచనములో పరిశుద్ధులగుట అనగా దేవుని ఎరుగని అన్ని జనుల వలె కామాభిలాష ఎందు కాక పరిశుద్ధత యందు తన తన ఘటమును ఎట్లు కాపాడుకున్న వలన ఎరిగి ఉండుటే దేవుని చిత్తమని చెప్పి 7వ వచనములో మీరు పరిశుద్ధులగుటకే పిలువబడ్డారు అని కూడా చెప్పాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనములో హృదయ శుద్ధి కలిగిన వారే ధన్యులని, వారి దేవుని చూస్తారని చెప్పాడు. 93వ కీర్తన 5వ వచనములో ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలము అని చెప్పాడు. 96వ కీర్తనలో పరిశుద్ధ అలంకారములు ధరించుకుని దేవుని సన్నిధికి రండి అని మాట్లాడాడు. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 14వ వచనములో పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభుని చూడలేడని చెప్పాడు. దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 18వ వచనములో మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారమును పొందుదురు అని చెప్పాడు. ఇక చివరికి బైబిల్ని ముగించిన మాట ప్రకటన గ్రంథం ఆఖరి అధ్యాయం ఆఖరి వచనంలో ప్రభువైన యేసు క్రీస్తు కృప పరిశుద్ధులకు తోడై ఉంటుంది అని చెప్పాడు. కనుక బైబిల్ మొత్తంలో మీరు చూస్తే దేవుడు పరిశుద్ధుడు, ఆయన ఆత్మ పరిశుద్ధమైనది, ఆయన వాక్కు పరిశుద్ధమైనది, ఆయన సంఘం పరిశుద్ధమైనది, ఆయన దర్శనం పరిశుద్ధులకే, రాకల్లో ఎత్తబడేది పరిశుద్ధులే, భూమి మీద రాజ్యాధికారం పొందేది పరిశుద్ధులే, ప్రభువైన యేసు క్రీస్తు కృప తోడై ఉండేది పరిశుద్ధులకే. ఏది చెప్పు పరిశుద్ధులే. చాలా సిగ్గుగా విచారకరంగా ఒప్పుకోవలసిన సత్యం, సంఘములో కరువవుతుంది కూడా పరిశుద్ధతే. దేవుని కృపపై ఆధారపడి బ్రతుకు ఈడుస్తున్న దౌర్భాగ్య సిగ్గుమాలిన బతుకులు తప్ప పరిశుద్ధతను ఆధారం చేసుకుని దేవుని ఎదుట ధైర్యముగా నిలబడగలిగిన శక్తిలోనికి ఎవడో రాలేని పరిస్థితి ఏర్పడుతోంది. దైవ సేవకులు ఎలా ఉంటే ఇక సంఘం పరిస్థితి ఎలా ఉంటుంది? సభ ఎదుట, సమాజం ఎదుట, ప్రజల ఎదుట యోగ్యులుగా, గొప్పవారిగా, పరిశుద్ధులుగా గుర్తింపబడుతూ రహస్య పాపాలకు అలవాటైపోయి పాపాలు జయించలేక అసూయతో, ఈర్ష్యతో, ద్వేషముతో, శరీర కార్యాలతో, లౌకికమైన మనసులతో బతుకుచున్నవారు దేవుని దృష్టికి గొప్పవారుగా, పరిశుద్ధులుగా ఉండగలరా? బైబిల్ గ్రంథములో పరిశుద్ధుల కొరకైన పరిచర్య 2 కొరింథీ 9:1 పరిశుద్ధులకు తగినట్టుగా, రోమపత్రిక 16:1, మొదటి కొరింథీ 16:1 పరిశుద్ధుల కొరకైన చందా, యూదాపత్రిక 3 పరిశుద్ధులకు ఒకసారి అప్పగించబడ్డ బోధ. ఈ అన్ని చోట్ల పరిశుద్ధులు, పరిశుద్ధులు. ఎవరా పరిశుద్ధులు? అపోస్తులను దృష్టిలో పెట్టుకొని పరిశుద్ధులకు ఒకసారి అప్పగించిన బోధని, అంటే అపోస్తులకు ఇచ్చిన బోధని. పరిశుద్ధుల కొరకైన పరిచర్య అంటే అపోస్తుల కొరకైన పరిచర్య అని. ఫీబే అనే సహోదరుని పరిశుద్ధులకు తగినట్టుగా చేసుకోండి అన్నాడు. అంటే అపోస్తులే వస్తే ఎలా చేర్చుకుంటారో అవన్నీ అలా చేర్చుకోండి అని. అంటే అపోస్తలులు, దైవజనులు అని వాడాల్సిన ప్రతి చోట ఆయన కావాలనే పరిశుద్ధులు, పరిశుద్ధులు అని రాశాడు. అంటే దైవజనుడు ఎవరు ఖచ్చితంగా పరిశుద్ధులు అయ్యి ఉండాలన్న రూలు. బాగా పాట పాడలేకపోతే ఏం తప్పు కాదు, బాగా ప్రసంగించకపోతే కూడా పెద్ద పాపమేం కాదు. రకరకాల తలంతుల చేత గొప్పగా నిలబడకపోతే పాపమేమి కాదు. కానీ పరిశుద్ధతను కలిగి ఉండకపోతే మాత్రం చాలా ఘోరం, నీచం, అసహ్యం.
ఈ రోజున దేవుని వాక్యం ద్వారా మనం గమనిస్తున్న సత్యం ఏమిటి? ప్రభు దృష్టికి గొప్పవాడు ఎవడో పరిశుద్ధతను కాపాడుకున్నవాడు గొప్పవాడు. పాపిష్టి లోకంలో ఆశలు కోరికలు రేకెత్తున్న సమాజంలో శరీరం ఆత్మకు విరోధంగా పోరాడుచుండగా ఆత్మ శరీరానికి మనసుకు మధ్యలో సంఘర్షణకు గురై శరీరం వైపే మొగ్గు చూపుతున్న తరుణములో శరీరాశ, నేత్రాశ, జీవపుడమము దేవుని సంకల్పం నుంచి లాక్కెళ్ళిపోతున్న పరిస్థితుల్లో, దుష్ట సాంగత్యం దేవునికి దూరంగా ఈడ్చుకెళ్ళిపోతున్న పరిస్థితుల్లో, ఆశల్లో పడిపోయి, కోరికల్లో పడిపోయి, మాటల్లో పడిపోయి, చూపుల్లో పడిపోయి, తలంపుల్లో పడిపోయి, రహస్య పాపాలకి బందీ అయి పరిశుద్ధ దేవుని గురించి, పరిశుద్ధ గ్రంథం గురించి, పరిశుద్ధాత్మ గురించి మాట్లాడడానికి కడుపులో భయం లేకపోతే సరే మనస్సాక్షి చచ్చిపోయి ఉన్నాడు సంగతి అది. నీ మనస్సాక్షిని యేసు క్రీస్తు రక్తం కడిగిందా? నీ మనస్సాక్షి బతికే ఉందా? చంపేశావా ఏనాడో? నీ మనస్సాక్షి బతుకుంటే మరి గద్దించుద్దిగా, తప్పు తప్పు, ఇలా చేయకూడదు, ఇలా చూడకూడదు, ఇలా మాట్లాడుకో, ఇలా చెప్తానే ఉంటదిగా లోపల. చెప్పడం లేదంటే చచ్చిపోయింది. చెబుతున్నా వినడం లేదంటే రేపో మాపో చావడానికి నువ్వు సిద్ధంగా ఉన్నట్టు లెక్క. డబ్బు సంపాదించి మనుషులందరూ గొప్ప వాళ్ళని, జనాల్ని సంపాదించి ప్రఖ్యాతిని పొందాలని ఈ పనికి మన ఆశలని పక్కన పెట్టి ప్రభు దృష్టికి గొప్పవారు అవ్వడానికి మన ప్రాణాత్మ దేహాలు మనం సిద్ధపరచుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు దృష్టికి, ప్రభు దృష్టికి పదే పదే నెత్తిలో మోగాల్సిన మాట అది. ప్రభు దృష్టి గొప్పవాళ్ళు, ప్రభు దృష్టి గొప్పవాళ్ళు. వాడేమనుకుంటాడు, ఈడ ఎవడేమనుకోని నీకేం పని? యేసు ప్రభుని కూడా దయ్యం పట్టినోడు అన్నారు చాలామంది. ఆయన మీద బురదల్లే ప్రయత్నం చాలామంది చేశారు. కాబట్టి అవి దృష్టిలో పెట్టుకొని వాళ్ళ దృష్టిలో మంచివారు అనిపించుకోవడానికి ఏమైనా చెయ్యాలా? నువ్వు మంచిగా ఉంటే చేతగా నడుమంటారు, చెడ్డగా ఉంటే పరమ దుర్మార్గుడు అంటారు, ఎప్పుడు ఏదో అంటనే ఉంటారు. అందుకే నేను మనుషుల మాటలను బట్టి కాదు కానీ ప్రభు దృష్టికి నీవు పరిశుద్ధుడిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునగా. ప్రభు దృష్టికి గొప్పవాడేవాడు అంటే పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. ఒకటే ఒకటే క్వాలిటీ, ఒకటే క్వాలిటీ. పరిశుద్ధ జీవితాన్ని బైబిల్ గ్రంథం ఎంత తీవ్రంగా చెప్పింది అంటే, మత్తయి సువార్త 5లో యేసు ప్రభు మాట్లాడుతూ, నీ కన్ను అభ్యంతరపరిస్తే దాన్ని పీకేయి, నీ కాలు అభ్యంతరపరిస్తే దాన్ని నరికేయి అని చెప్పి మాట్లాడాడు.
పరిశుద్ధంగా ఉండాలని నీకు కూడా ఆశ ఉంది, నువ్వు కూడా కోరుకుంటున్నావు. కానీ నీ కన్ను చూడకూడని వాటిని చూచినట్లుగా అస్తమాటు ప్రేరేపిస్తుంది, ఆశపడుతుంది. ప్రవక్తలో అంటాడు చిన్న ప్రవక్త హబక్కూకు, పాపము మానలేని కన్నులు కలిగిన వారు. శరీరం అంతటితో పాపం చేయడు, కానీ కన్నులతో పాపం చేస్తున్నాడు. పాపము మానలేని కన్నులు కలిగిన వాడు. మరి దేవుడు దుష్టత్వము చూడలేనంత నిష్కలంక నేత్రములు కలిగిన వాడు. మరి ఆయనకి ఎట్ట సెట్ అవుద్ది? పెళ్లి సంబంధాల దగ్గరికి పోతే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళకి ఇంజనీరే కావాలా, డాక్టర్ చేసిన వాళ్ళకి డాక్టరే కావాలా, టీచర్ అయితే టీచరే కావాలా, ఎన్ఆర్ఐ సంబంధం అంటే ఎన్ఆర్ఐ పిల్లలే కావాలా. ఇంకా దరిద్రపు కులం సామనే చచ్చింది. ఇంకా ఎవడికి ఆడే కావాలా? మరి యేసయ్య పరిశుద్ధుడు అంటే ఆయనకి ఎత్తబడే సంఘం మాత్రం పరిశుద్ధమైంది కావద్దా? ఆచారాలు, సాంప్రదాయాలు, ఆశలు, కోరికలు, బలహీనతలు వీటితో అంటగాగే ప్రతి ఓడు పెళ్లి కుమార్తె సంఘంగా ఉంటాడా? అందుకనే వాక్యం చెప్పేది, ప్రభు దృష్టికి ఎవడు గొప్పడు? మనుషుల దృష్టికి నేను గొప్పవాడి కమ్మని ఆశ తీసేయి ఫస్ట్. అసలు ప్రభు దృష్టికి గొప్పవాడు ఎవడు? పరిశుద్ధుడే ప్రభు దృష్టికి గొప్పవాడు. ఆ పరిశుద్ధత కోసం మనం ఏం చేయాలట? ఆ పరిశుద్ధతకి ఏమన్నా ఇబ్బంది కలిగేలా ఉంది, ఆటంకం అయ్యేలా ఉంది, ఏదైనా మురికి అంటుకునేలా ఉందంటే చెప్పండి ఏం చేయాలా? కన్నైనా పీక అవతల పడేయాలా, కాలు అయినా నరికేయాలి తప్ప పరిశుద్ధతను మాత్రం పోగొట్టుకోకూడదు అని వాక్యంలో రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగునగాక. పోతే అవయవమైనా పోవాలి కానీ పరిశుద్ధత పోకూడదు అనే తీర్మానంకి వచ్చారు. పరిశుద్ధత అంత సీరియస్ మ్యాటర్ అవ్వకపోతే కష్టం. దానియేలు గారిని చూడండి మీరు, మాంసం ఎక్కడిది అన్నాడు, దేవతలకు బలిచ్చింది అన్నాడు. అమ్మో నాకు వద్దన్నాడు. ఇది రాజుగారు తింటారయ్యా, మీరు ఖైదీలు జైల్లో పడి చిప్పకూడు పెట్టాలి మీకు, కానీ రాజుగారు ప్రేమించి తాను తినే ఆహారం మీకు పెట్టమన్నాడు. ఎంత ఘనత, ఎంత గౌరవం ఇచ్చాడు మీకు. గౌరవాన్ని కాపాడుకోండి, పిచ్చేసేలేబాకండి అని కోప్పడితే నేను చావనన్న చేస్తాను కానీ తిన్నన్నాడు. రాజాజ్ఞకు ధిక్కరిస్తే మాకు అక్కర్లేదు, అది తింటే మేము అపవిత్రం అయిపోతామండి. ఎంత కోపం వస్తుంది వాళ్ళకి. పోనీ ఏదైనా దొంగ మాటలు చెప్పాడు, నాకు పడతలేదండి, నేను మానేశానండి, నేను శాకాహారం అండి, ఏమంటలా, నేను మామూలుగా అయితే తినేవాడిని కానీ మీ దేవతకు బలిచ్చారు కాబట్టి నాకు వద్దన్నాడు. ఎంత కోపం వస్తుంది రాజుగారికి.
ఆ విషయమై చచ్చిపోవటానికైనా తెగించాడు. కానీ పోన్లే ప్రార్థన చేసుకుని తినేద్దాం, దేవుడే ఉన్నాడు. ఈ సిగ్గుమాలితనం ఒకటి ఎక్కువైపోయింది ఈ మధ్య. వీడు ప్రార్థన చేసి దేన్నైనా పరిశుద్ధపరిచే కెపాసిటీ ఉన్నాడు ఒకడు తయారయ్యాడు కదా. నేను ప్రార్థన చేసుకుని తినేస్తాను ఏమవదు. ఇంతపాటి ప్రార్థన దానియేలుకు రాక అల్లాడిపోయాడు రా బాబు. వస్తాది బయలుదేరాడు. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు దానియేలు కాలం అయితే దానియేలు వచ్చి ప్రార్థన చేయించుకోవాలి ఆ బాబు దగ్గర. బైబిల్ కంటే ఎక్కువ భావించడం ఎందుకు సార్? మన బతికెంత, మనం కేవలం నరమాత్రులం కదా. బైబిల్ కంటే మితిమీరి ఊహించుకోవటం కరెక్ట్ అంటారా? యథాతథంగా బైబిల్ని పాటించే వాళ్ళేమో అమాయకులు, జ్ఞానం లేనివారు, దైవ జ్ఞానం లేనివారు, ఇలాంటి వింత వింతగా చెప్పేవాళ్ళు సూపర్ జ్ఞానం కలిగిన వాళ్ళు. పరిశుద్ధత విషయంలో ప్రాణమే తెచ్చుకున్నాడండి దానియేలు. నేను జావరణ చస్తాను కానీ తిన్నానంటే, తింటే నేను అపవిత్రమైపోతానంటాడు. ఆ మాంసంలో ఏమైనా ఉందా? అందులో దయ్యం ఏమన్నా దూరిందా? అది తింటే దయ్యం లోపలికి వచ్చిందా? ఏమీ రాదు కాబట్టి నేను ప్రార్థన చేసుకొని తినేస్తాను అని అంత అద్భుత ప్రత్యక్షత దానియేలుకు లేకపోవడం మనకు ఆశ్చర్యం కలిగిస్తుందా? అందుకే పౌలయ్య గారు తిమోతి అనే యవ్వన పాస్టర్ గారిని కేకేసి ఏం చెప్పాడు తెలుసా? నానా, జ్ఞానమని అబద్ధముగా చెప్పబడే విపరీత వాదములకు దూరముగా ఉండుము. కొందరు ఆ విషయములో తమ ప్రవీణులమని ఎంచి విశ్వాస భ్రష్టులై నాశనం అయిపోయారు అన్నాడు. అంటే విశ్వాసం నుంచే బయటికి వెళ్ళిపోయారు, ఇక మొత్తం నాశనం అయిపోయింది బతుకు. దేవుని వాక్యములో ఏది విశ్వాసం అనబడిందో, ఏది కరెక్ట్ అనబడిందో దాంట్లోంచి బయటకు వచ్చేసారు. అందుచేత నువ్వు ప్రభు దృష్టికి గొప్పవాడివి అవ్వాలంటే చెప్పండి, ఏం కలిగి ఉండాలి? కొంచెం గట్టిగా అందరూ చెప్పొచ్చు కదా, పరిశుద్ధతను కలిగి ఉండాలి. ఆమేన్, ఆమేన్. దేవుని వాక్యాన్ని మీరు అర్థం చేసుకుంటున్నారని నమ్ముతున్నాను. స్పష్టముగా దేవుని మాట తెలియజేస్తుంది, పరిశుద్ధత, పరిశుద్ధత. యోసేపు పాపము చేయక తప్పని ఒక భయంకరమైన ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. అతను క్షేమంగా ఉండాలంటే అప్పుడు పాపం చెయ్యాలా? పాపం చేయకపోతే అన్ని ఇబ్బందులే వస్తాయి. అన్ని ఇబ్బందులు పట్టను కూడా ఒప్పుకొని ఇష్టపడి పాపానికి దూరంగా పారిపోయాడు.
మరోలా భావించకండి, ఒక కోణంలో చెప్తున్నాను. ఇప్పుడు దేవునికి భయపడి చాలామంది పాపం ఎందుకు చేయట్లేదంటే, పాపం చేస్తే దేవుని ఉగ్రత వచ్చే తీర్పు లేనిపోతే తెప్పొస్తుంది బాబోయ్ అని భయమేసి, పరిశుద్ధతను ప్రేమించి కూడా కాదు, భయమేసి. కానీ యోసేపు పాపం చేయకపోతేనే ఇబ్బందులు వచ్చినాయి. పాపం చేయనందుకే జైలు పాలయ్యాడు. పాపం చెయ్యనందుకే అతను ఒక దోషిగా నిజమైన నేరస్తులు కూడా అవమానకరంగా మాట్లాడారు. నిజంగా తప్పులు చేసి, నేరాలు చేసి, పాపాలు చేసి జైల్లో పడ్డ పనికి మనోళ్ళందరూ యోసేపుని నీచంగా మాట్లాడారు. అన్ని నిందలు అవమానాలు భరించి పరువు పోగొట్టుకున్న పరిస్థితులు ఉన్నాడు. కానీ ఎట్టి పరిస్థితుల్లో పరిశుద్ధత మాత్రం కోల్పోలేదు. నేను అనేక సంవత్సరాలుగా మానక చెబుతున్న మాట మళ్ళీ మీ దృష్టికి తెస్తున్నాను. పరువు ముఖ్యమా పరిశుద్ధత ముఖ్యమంటే మీరు ఏమంటారు? నీకున్న డబ్బుని బంగారం కొనుక్కోవడానికి, భూములు కొనుక్కోవడానికి, సుఖభోగాలు విలసించడానికి దుబాయ్ పరిచర్లకి మేము ఎప్పుడైనా వెళితే విమానాశ్రయంలోనో విమానంలోనో ఎవరో పలకరిస్తే మాట్లాడితే ఇరుగు పొరుగుతో ప్రయాణికులతో చాలాసార్లు మేము అవాక్ అవుతాం. సరదాగా ఫ్యామిలీతో అలా హాలిడేస్ గడపడానికి వచ్చామండి అంటే, దేవుడు మిమ్మల్ని ఎంత ఆశీర్వదించేశాడ్రా. నలుగురు మనుషులు, ఐదు మనుషులు సరదాగా ఊరికే సెలవులకు అలా తిరుగుతాకే దుబాయ్ వెళ్తామంటే ఎన్ని లక్షల రూపాయలు, ఎంత డబ్బు. పిల్లగాలు తీసుకెళ్తే ఇది కొనమంటారు, అది కొనమంటారు, ఏది ముట్టుకున్నా కరెంట్ షాక్ కొట్టినట్టు రేట్లు, ఎడుకొని చస్తాం అవన్నీ. సరదాగా మన సెలబ్రిటీ దైవజనులు కూడా అలాగే తయారయ్యారని మొన్న వార్తలు వచ్చినాయి. పాస్టమ్మ పుట్టినరోజైనా కూతురు పుట్టినరోజైనా అయితే పని కట్టుకొని షాపింగ్ కోసమే సింగపూర్ వెళ్ళి దుబాయ్ వెళ్ళి వాళ్ళకి ఏదైనా కొనిపెట్టి తీసుకొస్తున్నారు పుట్టినరోజుకి. బా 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 బా, నీ కష్టం కాదు, నీ ప్రయాస కాదు, నీదేమి లేదు, అంత దుర్మార్గమే, విచ్చలవిడితనం అయిపోయింది. ఈ అన్యాయపు సిరిని ఇట్ట దగలబెట్టకుండా దాన్ని ఖర్చు పెట్టి దేవుని రాజ్యం కోసం, సభల నిర్వహణ కోసం, సువార్త ప్రచారం కోసమో ఏదోటి చేసి ఆత్మలు సంపాదిస్తే వాళ్ళు నిత్యములు నిన్ను చేర్చుకుంటారని వాక్యం చెబుతుంది. నీ డబ్బు జలసాకు వాడతావా, సరదాగా వాడతావా, ఆత్మల సంపాదనగా వాడతావా? ఇదే నా క్రైస్తవ జీవితం.
దేవుని వాక్యాన్ని మంచిగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రభు తన వాక్యం ద్వారా మీతో నాతో మాట్లాడుతున్న సత్యం ఏమిటి? పరిశుద్ధాత్మతో నింపబడ్డ వాళ్ళ మూడవ అనుభవం ఖచ్చితంగా ఆత్మలను సంపాదించాలి, సువార్త ప్రకటించాలి, నశించిపోయి ఆత్మల గురించి భారం కలిగి ఉండాలి. యవనస్తులు తమ స్నేహితులతో మాట్లాడాలి, స్త్రీలు తమ పనిచేస్తున్న చోట, పురుషులు ఉద్యోగాలు చేసిన చోట దేవుని ప్రేమను మారని బ్రతుకు సాక్ష్యాన్ని ప్రకటించాలి. ఆత్మల సంపాదకులుగా బ్రతకాలి. ఖచ్చితంగా ప్రభు దృష్టికి ఎవడు గొప్పవాడంటే అనేకులను ప్రభు మార్గమునకు త్రిప్పువాడెవడో వాడు ప్రభు దృష్టి గొప్పవాడవుతాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. మరొక మాట మీ దృష్టికి తీసుకొస్తాను బిడ్డలారా. అతడట ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలిగిన వాడు. అనండి గట్టిగా, అనండి గట్టిగా. ఏలియా అనంగానే మనందరి మదిలో మెదిలే మాట ఏమిటంటే రోషము కలిగిన దైవజనుడు. ఆమేన్ అనండి గట్టిగా. తిండి తిన్నా తినకపోయినా, ఉన్నా లేకపోయినా, మరి యెజెబెలు మంచి ఫాములో ఉంది, చెలరేగిపోతే 450 మంది బయలు ప్రవక్తలకి జీతాలు ఇచ్చి పోషిస్తుంది. ఈయనేమో కొండల్లో ఉన్నాడు, తిండి లేకుండా ఉన్నాడు, అడవిలో ఉన్నాడు, వాగు దగ్గర ఉన్నాడు, చెట్టు కింద ఉన్నాడు. ఈ బతికేందుకు నేను కూడా యెజెబెల్కి దండం పెట్టి నన్ను కూడా ఏదో తిండి ఇస్తుంది, బచ్చం ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది. అసలు అటు రావాలని చూస్తుందా సైతాను. కానీ ఏలియా ఛే సావరణ చస్తారుగా, నేను పోయి డబ్బులు తెచ్చుకుంటే దరిద్రం అని ఆ వాగు దగ్గర ఉండిపోయాడు. ఆ విధవరాలు మిద్దె మీద ఉండిపోయాడు, కర్మేలు కొండ మీద ఉండిపోయాడు. ఎందుకు ఎండిపోవటం, ఎందుకు ఇంత చచ్చిపోవటం? మహారాణి, నీ ఏలుబడిలో రాజ్యము కలకల్లాడుచున్నది, నీ వంటి రాణిలు దొరకడం ఆ భాగ్యము, మేమును మిమ్మల్ని గౌరవించుతున్నామని చాలు. హల్లెలూయా. క్యాష్ చేత్తదంతే. ఈ 450 సన్నాసులు రా, ఇట్లాంటి వాడు మన టీంలో చేరాడు, మీరు ఎందుకు పనికిరా అని చెప్పేసి కనపరిచి ఈ 450 బ్యాచ్కి లీడర్గా పెట్టేసిన 5 నిమిషాల ఒక ఆశ్చర్యం లేదు. ఛీ అనుకున్నాడు. మరి ఇక్కడ రోజుకి రొట్టె మాంసం అంతుంది, ఇప్పుడు విధవరాలు కొంపకెళ్తే పరిస్థితి ఎలాగ ఉంటుందో. పోనీ వెళ్ళాడు, చూశాడు, కూర క్యాన్సల్, రోజుకు ఒక అప్పం, రోజు మొత్తానికి ఒక రొట్టి, మళ్ళీ రేపు ఆ టయానికి ఆ రొట్టె కూర కూడా ఉండదు. అదే సుఖం, నేను మళ్ళీ వాగు దగ్గరికి వెళ్ళిపోతాను, వేసి రక్తం ఇచ్చి రొట్టె మాంసం క్యాన్సిల్ అయిపోయింది. చిచ్చి, అసలు ఆ పట్టింపు ఉండదానికి చూడడం, ఏం పెట్టారు, ఏం తిన్నాం, మంచి కాస్ట్లీ గొడ్డ వేసుకున్నావా, మంచి మంచి భోజనం తిన్నావా. నాకు తెలిసిన యవ్వన దైవజనులు ఒక నలుగురు ఉండేవారు. ప్రతి వారం ఒక రోజున హోటల్లో భోజనం చేసేవాళ్ళు నలుగురు. నాకేం తెలుసు, వాళ్ళు చెప్తుంది తెలిసింది. మంచి యవ్వన దైవజనులు ప్రతి వారం.
ప్రతి వారం ఒకరోజు నలుగురు ఖాళీ చేసుకుని వెళ్ళి హోటల్లో పూట భోంచేసి వచ్చేవాళ్ళంట. దేవుని కృపలో ఆ హోటలోడు వీళ్ళని చూస్తే వంగి వంగి దండాలు పెట్టవలసింది. అంత బిల్లు ఎవడు చేస్తలేదు, దేశ రక్తం చేయం. మహారాజా పోషకులు అయిపోయారు హోటల్కి. మీరు అందరు రాపోయిన పర్లేదు, ఆ నలుగురు వస్తే చాలు నా పేరనికి అన్నట్టు ఉంది ఆయనకి. మనం ఎవరినో బతికిచ్చేత్తకే భూమి మీద ఉన్నామని చెప్పు. దేవుని రాజ్యాన్ని పోషించొద్దు. ఎటుండాలి మనం? ఏలియా యొక్క ఆత్మయు శక్తియు కలిగిన రోషం గల సేవ. తిన్నా తినపోయినా ఉన్నా లేకపోయినా అసలు పాయింట్ కాదు. యెహోవాయే దేవుడిని ప్రజలు అన్నారా లేదా? దానికోసమే ప్రార్థన, దానికోసమే భారం, దానికోసం ఉపవాసాలు, దానికోసం రోషం. కర్మేలు కొండెక్కాడు, రమ్మన్నాడు. ఏయ్ ఎవడో తెలుసుకుందాం వచ్చేమన్నాడు అంతే. అవతల 450 మంది, యువతల ఏలియా ఒక్కడే. ఈ రోజుతో ఎవరు దేవుడు తేలిపోవాలని సవాలుకరమైన పరిచర్య ఆరంభించాడు. బలిపీఠాన్ని బాగు చేశాడు, బలి అర్పణ సిద్ధం చేశాడు, మోకరించి ప్రార్థన చేశాడు. దేవుడు అగ్నిని పంపించాడు. పశువు దహించబడిపోయింది, కట్టెలు బూడిదైపోయాయి, రాళ్ళు పిండి అయిపోయాయి, నీళ్లు కూడా ఆరిపోయినాయి. అగ్ని మాత్రం భగభగ మండుతూ శత్రువులు గుండెలు అదిరిపోయి యెహోవా దేవుడిని కేకలు వేయటం ప్రారంభించారు. మహారోషము కలిగిన అగ్ని భూమి మీదకి రప్పించిన గొప్ప దైవజనుడిగా చరిత్రలో ఆయన నిలబడిపోయాడు. ఈ రోజున అడుగుతున్నాను, రోషం తక్కువ బతుకు బతుకుదామా? రాజీ పడిపోయిన బతుకు బతుకుదామా? విలువలు లేని బతుకు బతుకుదామా? తిండి లేనందుకు, డబ్బులు లేనందుకు అమ్ముడు పోదామా? పరువు కోసం రాజీ పడిపోదామా? దేవుని వాక్యం తెలియజేస్తుంది, అతడు ఏలియా ఆత్మ కలిగిన వాడు, దేవుని కొరకు రోషం కలిగి బతికేవాడు. దైవజనుడా దిగిరా అని అంటే, నేనే దైవజనులైతే నేను కాదురా, అగ్ని దిగొచ్చి మళ్ళీ చంపేస్తుందంటే 50 మంది, వాళ్ళ లీడర్ 51 మంది కాలి బూడిదే పరీక్షణంలో. ఈ రోజున రోషము కలిగిన దైవజనులు లేపబడాలి. రోషము లేని వారు కాదు, రోషము కలిగిన వాళ్ళుగా తయారవ్వాలి. ప్రభు దృష్టికి నువ్వు గొప్పవాడిగా ఎంచబడాలంటే ఒకటి, పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకోవాలి. రెండు, పరిశుద్ధాత్మతో నింపబడిన జీవితాన్ని కలిగి ఉండాలి. మూడు, ఆత్మలను దేవుని యొద్దకు నడిపించాలి. నాలుగు, దేవుని కొరకు రోషము కలిగిన జీవితం జీవించాలి. రాజీ పడిపోకూడదు. ఒకసారి పాపం వద్దామంటే అసహించుకుంటే మళ్ళీ తిరగకూడదు. కక్కిన దానికి కుక్కలాగా కడగబడి బురదలతో పందిలాగా మారకూడదు. చిచ్చి నేను వద్దనుకున్నాను, నాకు ఈ అలవాట్లు వద్దు, నాకు ఈ సంబంధాలు వద్దు, నాకు ఈ మాటలు వద్దు, నాకు ఈ కనెక్షన్లు వద్దు, నిలబడిపోవాలంతే దేవుని కోసం.
అందుచేత ఈ పూట ప్రభు దృష్టికి గొప్పవారయ్యే పని మీదే ఉండమని, లౌకిక విషయాల పట్ల మనసు పెట్టొద్దని నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను.